హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి కులాల ప్రాతిపదికన ఇస్తున్నారు కదా, అంటే కేటగిరీల వారీగా కార్పొరేషన్ వారీగా వీరికి డబ్బులు విడుదల చేయడం జరిగింది. అలాగే డబ్బులు రాని వాళ్ళకు కూడా ఈ తేదీలోపు అందరికీ విడుదల చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనకు ఏప్రిల్ మొదటి తేదీ నుండి రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రారంభించడం జరిగింది. సో చాలామందికి డబ్బులు రావట్లేదు. మొదటి విడత గ్యాస్ సిలిండర్ డబ్బులు వచ్చిన వారికి కూడా ఈ రెండో ఉచిత సిలిండర్ డబ్బులు రావట్లేదన్నమాట. సో చాలామంది మొదటి విడత పథకం ప్రారంభంలోనే డబ్బులు విడుదల చేసేశారు, ఇది రెండో విడత కదా, అందుకే కొంచెం ఆలస్యం అవుతుందేమో అని అనుకుంటున్నారు. అలాగే ప్రభుత్వం ఏమైనా సమస్యలు ఉంటే one nine six seven toll free నెంబర్కి కాల్ చేసి అడగమని చెప్పింది. కానీ ఆ నెంబరు పని చేయట్లేదు. సో ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ఏం చేస్తుందంటే, ఎవరైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటున్నారో వారికి ప్రభుత్వ పథకంలా కాకుండా ఎవరైతే ఈ యొక్క కార్పొరేషన్లు ఉంటాయో, అంటే B C corporation, S C corporation, O C corporation ఏవైతే ఉంటాయో అలా కార్పొరేషన్ల ద్వారా ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. ఎందుకంటే కార్పొరేషన్ల నుంచి నిధులు సమీకరించవచ్చు, అలాగే కార్పొరేషన్ల ద్వారా ఖర్చు పెడితే లెక్కపత్రాలు ఉంటాయని ఉద్దేశం అన్నమాట. అయితే ఇంతవరకు కూడా బీసీ కార్పొరేషన్, ఓసీ కార్పొరేషన్కి డబ్బులు విడుదల చేశారు. అలాగే రీసెంట్గా ఎస్సీ కార్పొరేషన్కి కూడా డబ్బులు విడుదల చేయడం జరిగింది. అది కూడా టోటల్గా ఎనిమిది వందల డెబ్బై కోట్లు విడుదల చేశారనమాట. సో ఎవరైతే కులాల ప్రాతిపదికన గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటున్నారో వారికి డబ్బులు విడుదలవుతున్నాయి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.